చెతావే ఎందుకు చెప్పవు అసలు తెలుసా కాదు నేను మీ అక్కడ చెప్పానా ఎవడా మాట చెప్పింది మా నాన్న ఎవరు మీ నాన్న రాఘవయ్య రాఘవయ్య ఈ సంగతి ముందే తెలుసుంటే దగ్గర కూడా రాణించేవాడిని కాదు నీ ముఖం కూడా చూసేవాడిని కాదు మా నాన్న నీకన్నా దుర్మార్గుడా డబ్బుందన్న మదంతో అంతస్తున్నాయని అహంతో మీ అక్క మనసుని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మీ నాన్న గుండెల్లో దాచుకోవాల్సిన కూతుర్ని నడిరోడ్డు మీదకి విశ్లేశాడు నేను నమ్మను నేరం మా నాన్న మీద తోసి తప్పించుకోవాలని చూస్తున్నావా నీ మనసులో ఏ కుట్ర లేకపోతే మళ్ళీ ఊరెందుకు వచ్చావు ఎవరి మీద పగ తీర్చుకోవాలని వచ్చావు నా మీద మా నాన్న మీద లేకపోతే మా కుటుంబం మీద నేను మానవత్వం ఉన్న మనిషిని పుట్టినప్పటి నుంచి చివకు కూడా కిడి చేయాలనుకోలేదు పచ్చని పొలాల మధ్య పల్లెటూరి అమాయకత్వంతో కల్లా కపటాలకి చోట్లేని మనుషుల మధ్య అల్లరి చేస్తూ ఆనందంగా తిరిగే జీవితం నాది మనం అంతా వచ్చి గంటైంది ఇంకా పెద్ద రాలేదే అనుభవించండి పేనుకు పెత్తనం ఇస్తే చాలంతా తగ్గొరిగిందని వంశ పారంపర్యం అంటూ ఆయనకి గ్రామ పెద్దరికి వంట కట్టారుగా ఒరే కాసేపట్లో అయ్యగారు ఇక్కడికే వస్తారు ఈ విషయం అంటే స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళి ఉంటారు ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని అయి ఉంటది లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు కళ్ళ లక్ష్యం కళావర్ఖింగ్ కలెక్షన్ ఖింగ్ ఈ కింగ్ తో మీ పని డంగ్ చో ఇవ్వండి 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 అన్నా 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 నీ కోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా ఆర్దిష్ అకౌంట్ లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా ఊరి జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా గంటసేపు ప్రశాంతంగా కూర్చొని పేకాడానికి కుదరట్లేదు అందుకే నేను ఇట్లాంటి పరవలు ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామా పరాయివాడి పడగదులోకి తుంగి చూసే ఇలా తుంగి చూడాలు ఉంగి చూడ్డాలు నా దగ్గర ఈ కార్డు ఎవరు ఆ కార్డు తీసుకుంటే షో నీ మూలంగా పేకలో కార్డు తీసుకుంటా ఏంటండి నా హ్యాండ్ రేజింగ్ లో ఉంటుంది ఇవ్వాలే దొంగతనం చేస్తావా నిన్ను నాకేం తెలియదు బాబు ఇన్నడకు నా హ్యాండ్ రీజింగ్లో ఉందిరా నా రీజింగ్ అంత పాడు తీసే కదా కాదు కదా అస్ చెల్స్ ఆ ఇప్పుడు చెప్పండిరా ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలోని చెట్ట కాలు మరుచుకోవటానికి వెళ్ళేనయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు తొంగిలిచ్చారయ్యా ఎరా దొంగతనం చేశావా నేను దొంగిలించలేదయ్యా దొంగలించలేదు దొంగ చూపులు చూస్తా మేడం దొంగ వెదవా దొంగ చూపులు చూస్తా మేడం దొంగ చూపులు ఎందుకు దొంగతనం చేశావు ఎందుకు చేశావు వారం రోజులుగా పరిపాటి ఏమీ లేదంటయ్యా నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక ఒక కొట్టుకు తాగారంటయ్యా ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు ఉన్నావు రైటు ఆకలికి తట్టుకోలే కాయలు కొట్టుకు తాగా అది రైటు మరి యాభై కాయలు ఎందుకు దింపావమ్మా అది రైటు కాదే ఎలాగో ఎక్కారు కదా అని దింపారట్టేసేవరా చూసారయ్యా వీడిని వదిలిపెట్టకూడదయా వీడిని ఎందుకు వదులుతాను అనరు రై ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండలు కొట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండి ఎంతసేపు అండలో మంచి కొబ్బరి బోండం దొరికింది ఎక్కా అవునవును నా బదులే రా పెద్దాయనికి తమ్ముడు మీకు రెండు చేతులు ఎత్తి నస్కారం నమస్కారం పెట్టద్దులే కాయలు నీళ్లు కిందలకి పోతే తమ్ముడు ఇంకో రెండు బోండాలు పిచ్చివాంటే వంటలో ఉన్న వేడింత టైపోతే ఇంకో రెండు బొండాలటి ఇప్పుడు కొబ్బరి బోండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చెప్పులు వసూలు చేసేవా మరి ఓసీ లో వచ్చే గాని మూడు కాయి లాగిస్తేవే డబుల్ ది వేడంతా దిగిపోద్ది ఆ 250 రూపాయలు ఓనరుకి ఇచ్చే అయ్యా వానిలా వదలకూడదు టైర్ శిక్ష వేయాలి అలాగే రైట్ రే నుంచి ఆయన గారి తోటలకు పనిలోకి అలాగేనయ్య అయ్యో ఆ దంగన పల్ల పెట్టుకోవాలా పని లేనను వలే కదా దొంగతనం చేసాడు అది కదయ్య ఇంకేం చెప్పకు ఈ రాంబాబు రంగు కర్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పు ఎవరు